శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం వీరాపురం గ్రామంలో వడ్డెర ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఏఎం మురుగేందర్ గౌడ్ కుమారుడు శివకుమార్ గౌడ్ హాజరయ్యారు. ఇందులో వడ్డెర కమిటీ సభ్యులు, కులస్తులు, ఊరి గ్రామ పెద్దలు, మహిళలు, ప్రజలు మరియు కర్ణాటక రాష్ట్రంలోని భక్తాదులు హాజరయ్యారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మన గౌడ్ గారు వచ్చారు, శివానంద గౌడ్ గారు మంచి సలహా ఇచ్చినారు. మన సర్పంచ్ గారు వీళ్ళంతా మాట్లాడినారు. మనము ఎప్పుడైతే ఐకమత్యంగా ఉండి మన వడ్డే ఓబన్న ఆశయాలను సాధించే దిశలో మనం పోరాటం చేస్తామో అప్పుడు మనం బలంగా నిలబడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కలిసికట్టుగా ఇలాంటి ప్రోగ్రాములు చేయాలి. మేము కూడా నెక్స్ట్ మంత్ వచ్చే ఫిబ్రవరి పదమూడో తారీఖు వడ్డే ఓబన్న శిల్పం చేసినాము. ఆల్రెడీ లక్ష ఇరవై వేలు మా లక్ష ఇరవై వేలు శిల్పం మాట్లాడినాము. ఆ ఆ మహోత్సవానికి మీరందరూ వీరాపురం నుండి రావాల్సిందే కోరుచున్నాము. తప్పకుండా మీరు వచ్చి మా యొక్క
ఈడు మాత్రం రాని
విలువలు కానీ గౌరవాన్ని నిలబెడతారని కోరుకుంటూ జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా. అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న.
దాంతో మన సమాజం కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది, కొద్దిగా ఆర్థికంగా ముందుకు వస్తారు, కొద్దిగా చాలామంది చిన్నవాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు దొరికేదానికి సహాయం అవుతుందని నేను వినతి చేస్తాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మళ్ళీ మొక్క మరొకసారి వీరాపురం గ్రామంలో ఉండే వాళ్ళంతా అంతా జనాలు ఇక్కడ వడ్డేవాళ్ళకును మరి అందరి జనకాలు నేను ఒక్కటే చెప్తాను, చోళమాంబదేవి మీకు అందరికీ ఆశీర్వాదం చేస్తా. ఏ రోగ రుజినాలు ఏవి రాకుండా ఉండాలి, నీళ్లు ఉండాలి, హైజీన్ ఉండాలి, బట్ అందరూ సుఖంగా ఆరోగ్యంగా ఉండాలి అని నేను దేవుణ్ణి ప్రార్థన చేస్తా నా మాటలు విరమిస్తున్నాను. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
ಗೌಕಿ ಗೌಕಿ ಇಲ್ಲ, వీళ్ళు ముగ్గురు మాట్లాడాల. ಇಲ್ಲ ಇಲ್ಲ, మాట్లాడಬೇಕು. ಇಲ್ಲ ಇಲ್ಲ, ಏ ಸುಮ್ಮನಿರು. ಏ ಗೌಡ್ರು ಬಂದಿದ್ದಾರೆ, ಎಲ್ಲ ಮಾತಾಡ್ಬೇಕು.
సిగ్నల్.
ఊరుకుండ్రా, ಯಾವ್ದೈತೆ ಅದ ಪಕ್ಕ జరుగుతారా.
మన అమరాపురం మండలం నుంచి శివకుమార్ గౌడ్రు అని వచ్చినారు. వాళ్ళే వడ్డో ఓబన్న గురించి అంతా మా ప్రతి ఒక్కటి అంతా మాట్లాడినారు. ఇంతటి మేము.
స్వాతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న గారు గాంధీ చేతిలో ఉండి పోరాటం చేసి మాకు
విధంగా చేర్చాలని కోరుకున్నారు. వాళ్ళకి మా యొక్క వడ్డెర సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈనాటి మన స్వతంత్ర సమర యోధుడు, భారతదేశపు మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, అదేవిధంగా మన వడ్డెర జాతి ముద్దుబిడ్డ, మన ఆరాధ్య దైవమైనటువంటి వడ్డే ఓబన్న గారి రెండు వందల పదిహేడవ జయంతికి ఇచ్చేసినటువంటి మన శివకుమార్ గౌడ్ గారికి, మన ఉప సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలైనటువంటి గౌడ్ గారికి, మన వడ్డెర సంఘం నాయకులకు, మన ఏరోపురం నుండి వచ్చినటువంటి మన వడ్డెర కులస్తులకు, అదేవిధంగా వీరాపురం గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన స్వాతంత్రం రాకముందు మొట్టమొదటిసారిగా మన వడ్డెర ముద్దుబిడ్డ బ్రిటిష్ వారిని మొట్టమొదటిసారిగా యుద్ధం చేసి పదమూడు వందల మందిని సైన్యాన్ని బెదిరించి.